బాగుంది. రాత్రి కొంచెం రసవంతంగా సాగింది అనిపిస్తుంది. ఎందుకంటే ఒకే క్లాంట్ ఒకే క్లాంట్ అని చెప్పి ముగ్గురు కొట్లాడుకోవాల్సి వచ్చింది. హరితేజ, నిఖిల్ అండ్ మన నబీ సారీ అవినాష్. ఎనీహౌ అవినాష్ మెగా చీఫ్ అయ్యాడని తెలిసింది నాకు. హ్యాపీ మెగా చీఫ్ ఒక కమీడియన్, అందరినీ నవ్వించే వ్యక్తి మెగా చీఫ్ అవడం వల్ల బిగ్ బాస్ మొత్తం వన్ వీక్ మొత్తం నవ్వులతో నిండిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే అతనే మెగా చీఫ్ కాబట్టి రూల్స్ అంతా కామెడీ కామెడీగా ఉంటుందేమో అనిపిస్తుంది. ఇంకా అంటే విష్ణుప్రియ ఆమె మెగా చీఫ్ అయినా ఏమంతగా ఆకట్టుకోవాలని అనిపిస్తుంది. అందుకని నా ఉద్దేశం ఏంటంటే బిగ్ బాస్ నిన్న కొంచెం హరితేజ ఏదో బ్యాడ్గా అనిపించింది నాకు. హరితేజ అలా చేయకపోవడం అయితే బాగుంటుంది. ఎందుకంటే టేస్టీ తేజతో పెట్టుకునింది ఆమె. అందరూ ఆమె ఈక్వల్గా ప్రేరణ ఉంది, నిఖిల్ ఉన్నాడు, అవినాష్ ఉన్నాడు, వాళ్ళని లాగచ్చు కదా. టేస్టీ తేజని పట్టుకుని కింద పడేసింది. అది కామెడీ అనిపించి అతను చాలా బాధపడ్డాడు టేస్టీ తేజ. హరితేజ కొంచెం ఎందుకో ఎక్కడో కొంచెం స్ప్లిట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఈ వీక్ ఏమైనా ఎలిమినేషన్ అయిపోయే ఆప్షన్ ఉందంటారా?
ఆప్షన్ అయితే ఉంది. మేబీ నైని పావని కొంచెం వీక్ ఉంది కాబట్టి వీక్ అంటే ఆమె కూడా ఏం కంటెంట్ ఇవ్వడం లేదు. వీళ్ళు రెండు డేంజర్ జోన్లో ఉన్నట్టు అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే టేస్టీ తేజ కూడా పికప్ అయ్యాడు, రోహిణి, అవినాష్ వీళ్ళనైతే ఇంకా ఈ ఆపేయట్లేదు. వాళ్ళ కోసమే కేవలం బిగ్ బాస్ చూసే వాళ్ళు కూడా ఉన్నారు. కామెడీ పరంగా సూపర్గా ఇస్తున్నారు ఇద్దరు. నిన్న చిన్న పిల్లలు గెటప్ వేశారు కదా, సూపర్గా చేశారు. కొంచెం కామెడీ కామెడీలో యష్మితో యష్మి దగ్గర ఎక్కించుకొని కూడా అన్నాడు అవినాష్. ఇలా ఎంటర్టైన్మెంట్ పరంగా బాగా అనిపిస్తుంది నాకు.
విష్ణుప్రియ గేమ్ ఏమైనా ఉందా అన్న? ఏమైనా గ్రోత్ అయిందా?
విష్ణుప్రియ ఏం లేదు, చెప్పాడు కదా నబీల్, నువ్వు పృథ్వీ చుట్టే తిరుగుతున్నావు, నా చుట్టూ తిరగటం లేదు కదా అని. అలాగే ఆమె ఇంకా పృథ్వీ చుట్టే తిరుగుతుంది. అది ఆపేస్తే విష్ణుప్రియ ఏమైనా గేమ్ ఆడితే, నిన్న వాళ్ళ ప్లాంటే తీసేసినారు గేమ్లో నుంచి ఆమెని. ఇద్దరు ముగ్గురులో ఎవరు తీసామంటే విష్ణుప్రియ అని తీసేస్తారు అన్నారు.
ప్రోమో వచ్చింది చూసారా ఏమన్నా?
చూశాను,
చాలా మంది ఫ్యామిలీ వాళ్ళు కనబడి
ఫ్యామిలీస్ కనబడ్డారు. హరితేజ హరికథ కూడా బాగా చెప్పింది. కొంచెం దీపావళి, నిన్న దీపావళి కదా వాళ్ళకి, నిన్న దీపావళి స్పెషల్ ఎపిసోడ్ చేసినట్టున్నారు. కొంచెం ఎమోషనల్గా కూడా బాగుంటుంది అనిపిస్తుంది. ఇంకా చాలా మంది పేరెంట్స్ మొన్న నాగార్జున గారు వచ్చినప్పుడు మిస్ అయ్యారు కదా, టాస్క్లో గెలిచిన వాళ్ళకే అర్హత అని చెప్పి ఇప్పుడు అందరూ మాట్లాడతారేమో అనిపిస్తుంది నాకు.
నిఖిల్ గేమ్ ప్రస్తుతం తగ్గిందంటున్నారు, మీరేమో?
నిఖిల్ కొంచెం ఆ టాస్క్లో ఓవర్ చేశాడు అనిపించింది. ఎందుకంటే ప్రేరణ యష్మిని టార్గెట్ చేసి ఆ వాటర్ టాస్క్లో చేసిందే అతనికి నెగిటివ్ అనిపిస్తుంది నాకు. ఇంకోటి నిఖిల్ తప్పు ఉంది, ఎందుకంటే ఇప్పుడు అతను ఖాళీ గేమ్ పరంగానే పైప్స్ లాగేశాడు.
తప్పు ఉందా టైంలో?
ఎవడు మన అశ్వత్థామ గౌతమ్. ఈ వీళ్ళ ఈ నిఖిల్ అయితే వెళ్ళి లేడీస్ని అటుపక్క ఒకటి ఇటుపక్క ఒకటి బలం ఉందని లాగేసి దాన్ని ఏదో బాక్సింగ్ లాగా కిక్ ఇచ్చేసి అవన్నీ కొంచెం చాలా మందికి నెగిటివ్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే బిగ్ బాస్ అనేది కన్నడ కన్నడ అంటున్నాం, అది కాదు. ఈ మొన్ననే కన్నడ బిగ్ బాస్లో సుదీప్ దాంట్లో మన బాలాజీ అంట, మన తెలుగు అబ్బాయే బిగ్ బాస్ విన్నర్ అయ్యాడు.
అలా అక్కడ ఒక తెలుగు అబ్బాయి విన్నర్ అవడం వల్ల ఇక్కడ మేబీ కన్నడ అతన్నే విన్నర్ చేయొచ్చేమో నా అభిప్రాయం అండి.
ఉమ్, అయితే మా యష్మి గౌడ కూడా కొంచెం ఏడుపులు మొదలెట్టింది, ఎలా అనిపిస్తుంది?
యష్మిది గేమ్ రాను రాను కొంచెం రాటు తేలుతుంది. యష్మితో ప్రేరణ కూడా కలవడం వల్ల చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే వాళ్ళిద్దరు కలిసి గేమ్ ఆడుతున్నారు. ప్రేరణ కూడా రోజు రోజు స్ట్రాంగ్ అవుతుంది.
ఉమ్,
ప్రేరణ స్ట్రాంగ్ అవడం వల్ల హరితేజ వీక్ అయిపోతుందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ప్రేరణ గురించి, యష్మి గురించి నిఖిల్కి వాళ్ళకి చెప్తుంది కాబట్టి కొంచెం హరితేజ.
ఉమ్, ఉమ్.